హాయ్ ఫ్రెండ్స్, DRDOలో భాగమైనటువంటి defence research development laboratory DRDL Kanchanabag Hyderabad నుంచి iti చేసిన కొన్ని ట్రేడ్లకు అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ వచ్చింది. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అనేది మనకి హైదరాబాద్లోనే ఉంటుందన్నమాట. అంటే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ 1 ఇయర్ కూడా హైదరాబాద్లో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకి టోటల్గా ఎన్ని ట్రేడ్స్ ఉన్నాయి కానీ ఒక్కొక్క ట్రేడ్లో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి అనేది వీళ్ళు మెన్షన్ చేయలేదు. సో ఫ్రెండ్స్, మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు సెలెక్ట్ అయినట్లయితే డైరెక్ట్ మీ ఈమెయిల్ ఐడికి మీరు సెలెక్ట్ అయినట్టు మెసేజ్ వస్తుంది అనమాట. So friends, fitter, turner, machinist, machinist grinder, carpenter, welder, electrician, diesel mechanic, electronics mechanic, attendant operator, chemical plant, painter, అలాగే కోపా, ఫౌండ్రీమెన్, బుక్ బైండర్ వచ్చాయి అనమాట. సో ఫ్రెండ్స్, దీనికి iti కంప్లీట్ చేస్తే సరిపోతుంది. iti ఎన్సీవీటీలో మాత్రమే మీరు కంప్లీట్ చేసి ఉండాలి. రిజర్వేషన్ అనేది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం SC, ST, OBC, physical handicapped ఈ విధంగానే వీళ్ళు పోస్ట్ అనేవి డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా ఇంతకుముందు మనకి DRDL apprenticeship చేసినా లేదా అక్కడ మిమ్మల్ని టెర్మినేట్ చేసినా మీరు అప్లై చేయడానికి ఎలిజిబుల్, not eligible అనమాట. మిగతా వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఇది అప్రెంటిస్షిప్ పోర్టల్ ద్వారా అప్లై చేయాల్సి ఉంటుంది. 31 Jan 2025 సాయంత్రం 5 గంటల లోపల కల్లా మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు అప్రెంటిస్షిప్ పీరియడ్ అనేది 1 ఏప్రిల్ 2025 నుంచి 31 మార్చి 2026 వరకు ఉంటుంది. మీరు అన్నీ కూడా అప్రెంటిస్షిప్ పోర్టల్లో అప్లై చేసుకోక ముందు అన్నీ చెక్ చేసుకోవాలి. మీరు ఆధార్ కార్డులోని మీ డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉంది, అలాగే ఫాదర్ నేమ్ మదర్ నేమ్ ఎలా ఉంది, ఆధార్ కార్డులో ఉన్నట్టే 10th class mark లిస్ట్లో ఉందా లేదు, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. లేదంటే మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఫ్రెండ్స్, అప్రెంటిస్షిప్ పోర్టల్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా. ఈ విధంగా మనం అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాం కదా. మీరు అందులోకి వెళ్ళిన తర్వాత అప్రెంటిస్షిప్ ఆపర్చునిటీస్లోకి వెళ్ళిన తర్వాత DRDL మీరు సెలెక్ట్ చేసుకొని జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. అంటే ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళ ఈమెయిల్ ఐడి అనేది మీకు అప్డేట్ అనేది అవ్వడం జరుగుతుంది. అప్పుడు మొత్తం ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్ళాల్సి ఉంటుంది. మీకు 1 ఏప్రిల్ 2025 నుంచి అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.